Q9 న్యూస్కు స్వాగతం. Nandipet మండల కేంద్రంలోని సాయిబాబా ఫంక్షన్ హాల్లో Nandipet మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మందమహిపాల్ గారి ఆధ్వర్యంలో Nandipet మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల గల గ్రామాలకు సంబంధించిన ఇటీవల ప్రభుత్వం నుండి వచ్చిన ఎస్డిఎఫ్ మరియు సిఆర్ఆర్కి సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలను వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందజేసిన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి. వినయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి మన రేవంతన్న ఉండడం వలన ఈ అభివృద్ధి పనులకు నిధులు తీసుకురావడం జరిగిందని, అలాగే ఈ నిధులు ఆర్మూరు నియోజకవర్గానికి తీసుకురావడానికి సహకరించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మాజీ మంత్రివర్యులు బోధన్ శాసనసభ్యులు తమ గురువు గారు ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగిందని, రానున్న రోజులలో స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లలో మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలను గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు.
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల అధ్యక్షుడు మైపాల్ గారికి, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఐలాపూర్ సుదర్శన్ గారికి, పంతం ఇంద్రాన గారికి, మిగతా సీనియర్ నాయకులకి, ఎంపీటీసీలకి, మాజీ ఎంపీటీసీలకి, కాబోయే సర్పంచ్లకి, కాబోయే ఎంపీటీసీలకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రాత్రి అనుకోగానే పొద్దున వరకే గొప్పగా అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.